తిరుపతి తొక్కిసలాటలో మరణించిన నర్సీపట్నం వాసు బొడ్డేటి నాయుడు బాబు కుటుంబాన్ని స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ఆధ్వర్యంలో బోర్డు సభ్యులు పరామర్శించారు. నాయుడు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి మృతుని భార్య మణికుమారికి ఇరవై ఐదు లక్షల రూపాయల చెక్కును అందజేశారు. టీటీడీ బోర్డు ఇరవై ఐదు లక్షల చెక్కుతో పాటు మడకశిర ఎమ్మెల్యే రాజు యాభై వేలు, కొవ్వూరు ఎమ్మెల్యే రెండు లక్షల రూపాయల చెక్కులను అందజేశారు. మృతుడు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కలిగి ఉన్నందున పార్టీ తరపున మరో ఐదు లక్షల రూపాయలు అందజేస్తామని, కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని స్పీకర్ అయ్యన్న పాత్రుడు తెలిపారు.
అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు అన్నీ స్పందించి స్వయంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు తిరుపతి వెళ్ళి అందరినీ పరామర్శ చేసి మనందరినీ స్వయంగా వెళ్ళి మాట్లాడాలతో మాట్లాడి వాళ్ళకి ఏదో చెయ్యాలా, కుటుంబాన్ని ఆదుకోవాలి, అంతకంటే చేసేది లేదు. ఇప్పుడు మనం అంత అయిపోయింది, మన చేతుల్లో లేని పని. అయితే మనం ఏం చేయాలి అన్న ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి వెంటనే బోర్డు మీటింగ్ పెట్టారు. వెంటనే బోర్డు మీటింగ్ కూడా కండక్ట్ చేసి ఆ బోర్డులో వీళ్ళందరూ కూడా నేను నెక్స్ట్ డే నేను చూసాను, టీవీలో చూశాను, ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు తిరుపతి దేవస్థానం అకౌంట్ నుంచి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కాకుండా ఆ కుటుంబంలో ఎవరైనా అర్హులుంటే వారికి తిరుపతి దేవస్థానంలో ఒక ఉద్యోగం ఇవ్వాలని, అర్హత ఉద్యోగాలు ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మంచి నిర్ణయం ఏదంటే ఆ కుటుంబానికి అండదండలుగా ఉండడం కోసం నిర్ణయం. అలాగే ఇప్పుడు చెప్పారు రాజుగారు సామాన్య కార్యకర్త, మేమంతా కలిసి పనిచేసాం ఆ పార్టీలో, మొన్న ఎమ్మెల్యే అయ్యారు, మడకశిర ఎమ్మెల్యే, అతను కూడా ముందుకు వచ్చి, అతను కూడా బోర్డు మెంబరు. నేను నా పర్సనల్గా నా సొంత డబ్బు చనిపోయిన వాళ్ళకి యాభై వేలు, ఒక్కొక్కరికి యాభై వేలు ఇస్తారని చెప్పి వారు కూడా ప్రకటించడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే గారు, మేడం కొవ్వూరు ఎమ్మెల్యే గారు, ఆమె లేడీ, ఆమె కూడా రెండు లక్షల రూపాయలు చనిపోయిన వాళ్ళకి ఇవ్వాలి ఒకరికి అని చెప్పి నిర్ణయం తీసుకోవడం వచ్చింది. అవి కూడా చెక్కులు ఇచ్చాయి. ఆ చెక్కులు కూడా అమ్మకి అప్పు చెప్పడం ఇవ్వడం జరిగింది. అలాగే ఈవేళ ఇక్కడికి అందరూ బోర్డు మెంబర్లు ఇప్పుడు చెప్పారు, ఇప్పుడు పేర్లు చెప్పారు, అందరూ కూడా మాకు మంచి బోర్డు మెంబర్సు. మేడం నెహ్రూ అయితే మీకు తెలియందే, తెలిసింది పక్క మన పక్క జిల్లా, తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మేడం గారు అయితే ఈమె ఎంపీ కూడా చేసింది. ఈ మేడం గారు నేను ఎంపీ చేసాం పార్లమెంట్లో. అదే సెంట్రల్ మినిస్టర్ కూడా చేసింది, సెంట్రల్ గవర్నమెంట్లో మినిస్టర్ కూడా చేసింది. ఆమె కూడా ఇవాళ రావడం జరిగింది. ఎందుకు వచ్చారంటే భుజం మీద చేసి మేము ఉన్నాము అని ధైర్యం చెప్పడం కోసం వచ్చారు. చాలా సంతోషం అండి. నా కుటుంబాన్ని ఎట్టి పరిస్థితి వదిలి ప్రసక్తి లేదు. నేనున్నంతకాలం ఆ కుటుంబానికి ఏ లోటు లేకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా సందర్భం మనం చేస్తాం.
గొప్పలుడు శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అనుకోని దుస్సంఘటన జరిగింది. దీనికి అందరూ విచారకరణం, బాధను వ్యక్తం చేస్తూ ఇలాంటి సంఘటనలు కూడా భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఉండాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. అంతేకాకుండా వెంటనే స్పందించి ఆ మృతుల కుటుంబాలను ఆదుకోవాలా, ఆ మృతుల కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి ఆర్థికంగా కూడా మనం ఆదుకోవాలనే ఉద్దేశంతో, అదేవిధంగా ఎవరైనా అర్హత కలిగిన పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళ చదువుకు సంబంధించి కానివ్వండి, అర్హత కలిగినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే వారి ఉద్యోగానికి సంబంధించి కానివ్వండి, తిరుమల తిరుపతి దేవస్థానం బాధ్యత తీసుకొని వ్యవహరిస్తుంది. కాబట్టి ఇలాంటి సంఘటనలు మనం పునరావృతం కాకుండా చూడటమే కాకుండా చాలా కట్టుదిట్టంగా ఇప్పుడు ఈరోజు మా చైర్మన్ గారు ఆదేశించారు. మా చైర్మన్ గారు, ముఖ్యమంత్రి గారు ఎక్కడైతే చనిపోయిన మృతుల కుటుంబాలకి బోర్డు సభ్యులుగా మీరందరూ స్వయంగా వెళ్ళి ఆ కుటుంబానికి ఒక ధైర్యాన్ని, ఒక భరోసాని కల్పించి ఆ కుటుంబాన్ని పరామర్శించి రావాలని ఆదేశించడం మూలంగా మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఆ కుటుంబాన్ని అందరూ కూడా ఆదుకుంటున్నాం.
దురదృష్టవశాత్తు మొన్న తిరుపతిలో జరిగినటువంటి దుస్సంఘటన మాకు ప్రధానంగా మన స్పీకర్
ఆడియో చూసుకున్నాను.
గారికి చాలా ఆప్తుడు. దైవ సన్నిధికి వెళ్తే అక్కడ జరిగినటువంటి దుర్ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోవడం. నాయుడు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయ నాయకుడు, నాకు కూడా చాలా పరిచయస్తుడు. ఇక్కడికి వచ్చి ఫోటో చూసిన తర్వాత నాకు ఆశ్చర్యం వేసింది, తన చనిపోతా. మరి ఆయనకి ఈయనతో పాటు ఆరుగురు చనిపోయారు. ఈ ఆరుగురికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించినట్టుగా మా బోర్డు తీర్మానం చేసి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహకారాన్ని అందివ్వాలి. అదే రకంగా ఆ కుటుంబంలో ఎవరైనా ఉద్యోగానికి అర్హులైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో కాంట్రాక్ట్ బేసిస్ మీద ఉద్యోగం ఇవ్వాలి. అంతేకాకుండా చదువుకునే పిల్లలు ఎవరన్నా ఉంటే పూర్తి బాధ్యత తిరుమల తిరుపతి దేవస్థానమే వహించి మరి వారిని చదివించాలి ఉన్నత చదువుల వరకు కూడా అని చెప్పి ఒక నిర్ణయం బోర్డు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఆ సందర్భంలో ఇవాళ చనిపోయినటువంటి ఆ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేయాలి. దాన్ని స్వయంగా బోర్డు సభ్యులు ఎవరైతే ఉన్నామో రాజుగారు కానీ, నేను శాసనసభ్యులు, అలాగే సీనియర్ పార్లమెంట్ సభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు లక్ష్మీ పనబాక లక్ష్మి గారు, నేను, మరి జంగా కృష్ణమూర్తి గారు బోర్డు సభ్యులు, అలాగే జానిక్ గారు బోర్డు సభ్యులు, కోటేశ్వరరావు గారు బోర్డు సభ్యులు,
జెండా కృష్ణ కోటేశ్వర మహీధర్ రెడ్డి గారు మహీధర్ రెడ్డి
మహీధర్ రెడ్డి గారు జనసేన తరపున బోర్డు సభ్యులు, ఇలా ఏడుగురు సభ్యులు ఇక్కడికి రావడం జరిగింది. ఈ కుటుంబాలకి ఇవాళ విశాఖపట్నంలో కానీ, ఇక్కడ కానీ, అనకాపల్లి కానీ వీళ్ళకే కాకుండా క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో.
ఈ రోజున మేము ఇక్కడికి రావడం చాలా బాధాకరమైన విషయమైనా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోటి మా చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు మమ్మల్ని ఒక టీమ్గా ఇక్కడికి పంపించడం జరిగింది. ఎవరైతే చనిపోయారో వారందరికీ మీరు వెళ్ళి ఓదార్చి మన బోర్డు తరఫున వారికి ఈ ఆర్థిక సాయం చేయండి అమ్మా అని చెప్పని మమ్మల్ని అందరినీ బోర్డు సభ్యుల్ని ఇక్కడ పంపడం జరిగింది. వారిని ఎప్పుడూ మేము ఆదుకుంటాము. ఎలాగైతే పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు చెప్పారో వారి కుటుంబాన్ని ఆదుకుంటాము, వారికి తగిన రీతిలో ఉద్యోగ అవకాశం కాంట్రాక్ట్ బేస్ మీద కానీ ఏదో ఒక విధంగా అకామిడేట్ చేసేదానికి మేము కూడా చూస్తామని చెప్పని మీకు తెలియజేస్తా ఉన్నాము. ఇందాక చెప్పినట్లుగా అలాగే చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నా వాళ్ళ చదువు నిమిత్తం కూడా వారికి మొత్తం అయ్యే ఖర్చు కూడా మేమే భరించి వారిని చదివిస్తాము. ఇంకా వారి పిల్లలు ఎవరైనా ఉద్యోగాలకి చేసే వయసు ఉంటే కనుక వారిని కూడా మేము జాబ్లో అకామిడేట్ చేస్తామని తెలియజేస్తున్నాము. ఇంకా కొంతమంది ఎక్కువగా ఇంజురీస్ అయిన వారికి వారి ట్రీట్మెంట్ కూడా బోర్డే భరిస్తుందని కూడా చెప్పడం జరిగింది. ఏదైనా కూడా ఇది మళ్ళీ రిపీట్ కాకుండా మేమందరము ఈ చర్యలు తీసుకొని.